భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్ వాడకం పై అవగాహన కల్పిస్తూ తలపెట్టిన చైతన్యం - డ్రగ్స్ పై యుద్ధం అనే కార్యక్రమం ముగింపు. డ్రగ్స్ వాడకం నిరోధించడం పై అవగాహన కల్పిస్తూ జిల్లా పోలీసు ఆధ్వర్యంలో చైతన్యం - డ్రగ్స్ పై యుద్ధం అనే వినూత్న కార్యక్రమాన్ని గత నెలలో ప్రారంభించి జిల్లాలోని మారుమూల ప్రాంతాలలో పాటు సింగరేణి ప్రభావిత ప్రాంతాలలో యువతకు మరియు డ్రగ్స్ కు అలవాటు పడిన వారిలో అవేర్నెస్ తీసుకురావడం కొరకు అనేక రకాల కార్యక్రమాలు చేపట్టి నేడు ముగింపు సందర్భంగా లక్ష్మీదేవి పల్లి మార్కెట్ యార్డ్ నుండి కొత్తగూడెం ప్రకాశం మైదానం వరకు స్థానిక ప్రజలు, యువత, విద్యార్థులుతో కలిసి జిల్లా పోలీస్ యంత్రాంగం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క ర్యాలీను జిల్లా జడ్జ్ అయిన వసంత్ పాటిల్ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజ్, DFO Krishna Goud, Yellandu MLA కోరం కనకయ్య, police అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడం కొరకు అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ పోలీస్ యంత్రాంగం అంతా పనిచేస్తుందని అన్నారు. పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ తో పాటు నిఘాతో పాటు అవేర్నెస్ కూడా కల్పించి డ్రగ్స్ అంతం కొరకు పనిచేయడం జరిగిందని అన్నారు. ఈ రోజుతో ఈ యొక్క కార్యక్రమానికి ముగింపు మాత్రమే కాదని మరికొన్ని ప్రయత్నాలు ద్వారా పూర్తిగా డ్రగ్స్ ను నిర్మూలించడం అనే ధ్యేయం కోసం పనిచేయడం జరుగుతుందని అన్నారు. యువత అంతా మత్తుపదార్థాలకు బానిస కాకుండా వారి కుటుంబాల అభివృద్ధి కొరకు, తద్వారా దేశ అభివృద్ధి కొరకు పాటుపడాలని సూచించారు.
నిన్ను ముంచేస్తారు, మత్తు మాయలో నిన్ను ముంచేస్తారు. వద్దు వద్దురో గాంజాయి తాగుడు, గాంజ తాగి రోడ్డు మీద పిచ్చి తూలుడు. వద్దు వద్దురో.
చేసి గంజాయిని సేవించిన, సరఫరా చేసిన, అమ్మిన, కొన్న వారిపైన కఠిన చర్యలు తీసుకు మన గౌరవనీయులు మన జిల్లా SP sir Shri Biruduraju Rohit sir IPS sir గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా.
సో ఈ చిల్డ్రన్స్ డే రోజు ఇంత పబ్లిక్ గ్యాదరింగ్లో కూర్చుంటే మాకు కూడా మా చిన్నతనం గుర్తొస్తుంది. Special thanks to our Kothagudem police. So బేసికల్గా మేము ఈ సబ్జెక్ట్ ఏదైతే చైతన్యం అనే ప్రోగ్రాము అక్టోబర్ 15th start చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, just we wanted to create some sort of awareness. ఎందుకంటే ఈ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాము, బట్ పబ్లిక్లో కూడా రిమోట్ ఏరియాలలో కూడా ఈ డ్రగ్స్ వల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ తీసుకెళ్ళడానికి చైతన్యం అనే ఒక ప్రోగ్రామ్ని ఒక వన్ మంత్ మిషన్ మోడ్ లాగా దీన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈ చైతన్యం ప్రోగ్రాంలో వివిధ కార్యక్రమాలు కూడా ఈ నెల రోజులలో నిర్వహించడం జరిగింది. క్యాసో ఆపరేషన్స్ కావచ్చు, కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్, నాకాబందీ, స్కూల్స్, కాలేజెస్ విజిట్ చేయడం, అదేవిధంగా సింగరేణి వర్కర్స్ ఉన్న ఏరియాలలో అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంతేకాకుండా ఎన్ఫోర్స్మెంట్ కూడా ఎక్కడైతే గాంజా హాట్స్పాట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. బట్ వన్ థింగ్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఈ రోజు ముగింపు కార్యక్రమం అన్నట్టే కానీ ఇంకా ఇప్పటి నుంచి ఇంకా గంజాయి మీద ఫోకస్ విస్తృతంగా ఉండబోతుంది. ఇది ఓన్లీ ఈ చైతన్యం అనే ప్రోగ్రామ్కి ఇది ఒక ఎండ్ కార్డ్ లెక్క. బట్ ఎన్ఫోర్స్మెంట్ అండ్ అవేర్నెస్ దీనికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే పబ్లిక్లో ఈ వన్ మంత్లో మెసేజ్ మేము అనుకున్నంత కంటే ఎక్కువ రీచ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంటీరియర్ విలేజెస్ నుంచి కూడా నా దగ్గరికి పిటిషనర్స్ వచ్చిన వాళ్ళు కూడా, నేను నార్మల్ ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా ఎక్కడనో రిమోట్ విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఏదో ఒక డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక చైతన్యం అనే ప్రోగ్రామ్ డ్రగ్స్ పైన కండక్ట్ చేస్తున్నా అని ఎంతో కొంత నాలెడ్జ్ అయితే వాళ్ళ మైండ్లలో మేము పంపించగలిగినాము. అందరూ కూడా సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్ చేయగలిగినాము. నా request from police department as a జిల్లా ఎస్పీగా కూడా, ఈ డ్రగ్స్ అనేది ఏంటంటే ర్యాంపెంట్ అవుతూ ఉన్నది. ఎందుకంటే మన జిల్లా కూడా బార్డర్ విత్ ఏపీ కావచ్చు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్కు బార్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి అక్కడ కల్టివేషన్ జరిగింది. మనకు ఇక్కడి నుంచి లైక్ ట్రాన్స్పోర్టేషన్ జరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. సో దానికి అనుగుణంగా మేము ఎన్ఫోర్స్మెంట్ అయితే చేయగలుగుతున్నాం. ఈ సంవత్సరంలోనే దాదాపు 6000 కేజీల గంజాయిని సీజ్ చేసినాం. భారతదేశంలోనే అత్యధికంగా ఒక జిల్లా సీజ్ చేసిన క్వాంటిటీ మనం సీజ్ చేసినాం. బట్ వన్ థింగ్ ఏంటంటే we should not go by figures. ఏదో 6000 కేజీల గంజాయి సీజ్ చేసినాం కదా ఇక అయిపోయింది అనుకుంటే కాని పని. ఈ అవేర్నెస్ అనేది ప్రతి మైండ్లో కూడా ఉండాలి. దీనివల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ అనేది అందరికీ ఉండి, మీరు మీ పిల్లలకు కావచ్చు, మీ బ్రదర్స్ కావచ్చు, మీరు అందరూ కూడా వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేసే స్థాయికి మీరు ఎదగాలన్నట్టు కారణంగానే ఈ చైతన్యం అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది.
శుభాకాంక్షలు. ఎందుకంటే చైతన్యం ఈ ప్రోగ్రామ్ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. పోలీస్ టీమ్కి చాలా చాలా శుభాకాంక్షలు. Excellent work they have done. And నేను ఫస్ట్ టైం ఇంత ఎనర్జీ చూస్తున్నాను అసలు. మీన్స్ ఎప్పుడైనా మన భద్రాద్రి కొత్తగూడెం పోలీస్ అయితే always they are number one each యాక్టివిటీలో. But ఈసారి I'm seeing that each and every person చాలా ఎనర్జీతో చేస్తున్నారు కాబట్టి really I'm proud of the effort done by our police team. అట్లాగే ఇక్కడ వచ్చిన అందరు పిల్లలకి, మన స్టూడెంట్స్ అందరికీ నేను ఒకటే మాట చెప్తాను. జనరల్గా డ్రగ్స్ అయితే కొంత క్యూరియాసిటీ వల్ల ఎట్లా ఉంది చేసి చూద్దామా, ఎంత వీళ్ళు చెప్తున్నారు, లేదా ఎవరైనా సైకలాజికలీ ఎఫెక్ట్ అవుతున్నారు అంటే కొంచెం ఒంటరిగా కనపడకుండా అయిపోతారు. సో ఇది మాట అందరికీ తెలవాలి. ఈ ఫ్యూచర్ జనరేషన్ మీరే ఉన్నారు కాబట్టి ప్లీజ్ సీ that మీకు అంత ఏదో హీరోగిరి చూపించాలంటే రండి, మన ఇక్కడ మన బెండల్పాడు నుంచి కనపడుతున్నారు. కనకగిరి గుట్ట ఉంది, ఏ శనివారం ఆదివారం అయినా వెళ్ళి మీ దమ్ము చూపించండి, అక్కడ గుట్ట ఎక్కి చూపించండి మీకు ఉన్న దమ్ము. ఈ బైక్ మీద గుర్రు గుర్రు చేసి లాభం లేదు. మన తాత ముత్తాత అయితే ఒంటరిగా పారా తీసుకొని మొత్తం పొలం సరి చేసుకునేది. ఇప్పుడైతే కొంచెం వంగినారంటే అయ్యో బామా అంటారు. So this is not the way. ఇవన్నీ ఎందుకు అవుతుందంటే ఇదే ఈ అలవాట్లు, ఫాల్తూ అలవాట్లు. So our district youth have always been very powerful. So నాకు అదే కావాలి, మీలో ఉన్న ప్రతి ఒక్క మనిషి మీ రంగంలో ఏదైనా మీరు చూస్ చేస్తారో దాంట్లో మంచిగా చేసుకో, always you should celebrate number 1. అట్లా మీరు అందరు తయారవ్వాలి. మీ పేరెంట్స్ కూడా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి, ఎస్ మా అమ్మాయి చూడండి, మా అబ్బాయి చూడండి ఎంత మంచిగా చేస్తున్నారు. ఆ ఫీలింగ్లో మనం ఎప్పుడైనా ఉండాలని నేను కోరుతున్నాను. ఎప్పుడు కూడా మనము తల వంచి అషేమ్డ్ ఫీల్ అయ్యి మన వల్ల మన అమ్మా నాన్న బాధపడాల్సిన పరిస్థితి రాకూడదు అని నేను కోరుకుంటూ ఈ ప్రోగ్రాం చాలా చక్కటిగా చేసినందుకు పోలీస్ సిబ్బంది అందరు అధికారులందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.